ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో అతిపెద్ద రీసౌండ్ చేసిన నియోజకవర్గం ఏంటో తెలుసా? ఉత్తరాంధ్రలోని విశాఖలోని గాజువాక. ఎందుకంటే గాజువాక పేరు చెప్పగానే Pawan కళ్యాణ్ గుర్తొస్తారు. గతంలో భీమవరంతో పాటు గాజువాకలో కూడా ఆయన పోటీ చేశారు. కానీ ఆయన అంత రీసౌండ్ చేయలేకపోయారు. ఆయన చేసిన హడావుడి కనిపించింది తప్ప ఆ తర్వాత గెలుపు రీసౌండ్ అయితే వినిపించలేదు. కానీ ఈసారి మాత్రం గాజువాకలో వినిపించిన రీసౌండ్ స్టేట్ మొత్తాన్ని ఒక ఊపు ఊపింది. కారణం ఏంటి అంటే అక్కడ టీడీపీ కూటమి తరపున బరిలోకి దిగిన పల్లా శ్రీనివాసరావు అతి భారీ మెజార్టీతో గెలుపొందారు. 94,058 ఓట్లయితే వచ్చినాయి ఆయనకి. గాజువాకలో మెజార్టీ చూసుకుంటే గనక ఆయన మెజార్టీని ఎవరు కూడా డీకోడ్ చేయలేకపోయారు. ఏపీలో అత్యధిక మెజార్టీ ఆయనదే. ఇప్పటి వరకు ఎవరు దాటలేదు. ఎందుకంటే ఆ ఘనత పల్లా శ్రీనివాస్కే దక్కింది. అలాగే ఇంకా రెండో ప్లేస్లో చూసుకుంటే భీమిలి నుంచి దక్కించుకున్నారు మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు 92,401 ఓట్లు. ఈయన కూడా రికార్డు స్థాయి అని చెప్పాలి. గంటా శ్రీనివాసరావు ఏ నియోజకవర్గం నుంచి ఎప్పుడు ఏ పార్టీ నుంచి ఎక్కడి నుంచి పోటీ చేసినా సరే ఈయన విజయం సాధించేస్తారు. అంత పట్టున్న నాయకుడు నియోజకవర్గాల మీద ఉత్తరాంధ్రలో. కాకపోతే ఇప్పుడు సెకండ్ ప్లేస్లో నిలిచారు. ఖచ్చితంగా ఈయనకు కూడా మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంటుంది. ఆయన ఆల్రెడీ ఆయన మంత్రిగా కూడా చేశారు. ఇలాగ వరుసగా మొత్తానికి గాజువాకలో రీసౌండ్ చేస్తారు 2019లో Pawan కళ్యాణ్ అని అనుకుంటే ఇప్పుడు 2024లో పల్లా శ్రీనివాసరావు అతి పెద్ద రీసౌండ్ చేశారు.